కొండబిట్రగుంటలో అంగరంగ వైభవంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు 6వ రోజు నిర్వహించారు. శుక్రవారం రోజు వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం కమనీయంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున లాంఛనాలతో స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా వేద పండితులు, ప్రజాప్రతినిధులు మంత్రికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
ప్రవర్తమానస్య అద్య బ్రహ్మః కల్పే కామ్యార్థ ఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే రమణ గోవింద.
ప్రవర్తమానస్య అద్య వరాహ ఫలసిద్ధ్యర్థం రాజద్వారే
శ్రీరామ రామ రామేతి రమే రామ.
ఇంద్రాపుత్రగ్నీం లక్ష్మ్యంతామస్యై సవితస్సుమా.
పెద్దలు ఇక్కడ ఉండేటువంటి భక్తవత్తులు అర్చక శ్రేష్ఠులకు తాంబూల కార్యక్రమాన్ని ఇస్తున్నారు. ఎంతో మంది భక్తులు విచ్చేశారు. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఆశాంతం కళ్యాణాన్ని వీక్షించి, స్థలాభావం మనం చెప్పలేం, ఎంత స్థలమున్నా భక్తులకు చాలదండి. తిరుపతి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా దాతలు ఈవో గారు, ఎంతో మంది. ఎందుకంటే ప్రతి కార్యక్రమం.
సఖాయో యంత్రినో సమర్యమాసం భగో నో నినీయాత్ సంజాస్పత్యగం.
బ్రహ్మ కడిగిన పాదం పాద్యం, బ్రహ్మ కడిగిన పాదం.
స్వామివారి యొక్క పాదపద్మములు కడిగేటువంటి దృశ్యం. కాళ్ళు కడిగి కన్యాదానం చేయమన్నారు. వరుడి యొక్క కాళ్ళు మామగారు కడుగుతుంటాడు. ఇది ఋషి ధర్మం. పెద్దలు నిర్ణయించినటువంటి ధర్మ ప్రకారంగా కార్యక్రమాన్ని చెయ్యాలి. స్వామివారి యొక్క పాదపద్మములు కడిగినటువంటి ఆ పాలను ఇక్కడ కూర్చున్నటువంటి భక్తాది వర్గానికి పారిజాతం శ్రీ వెంకటేశం శ్రీ తిరుమల నాయకం.
ఈరోజు పవిత్రమైనటువంటి కొండబిట్రగుంట శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి సోదరులు శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారు, అలాగే శాసన మండలి సభ్యులు శ్రీ బీదా రవిచంద్ర గారితో కలిసి ఇతర పెద్దలందరి సహకారంతో వాళ్ళ ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నప్పటికీ వారం రోజుల నుంచి ఖచ్చితంగా మీరు ఈ కళ్యాణ కార్యక్రమానికి రావాలి, మీరు తప్పకుండా హాజరు కావాలని చెప్పి అనేక సందర్భాలుగా వారు కోరడం కూడా జరిగింది, ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి ఈరోజు ఇక్కడికి రావడం ఇది ఎంతో అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. అనేక సందర్భాల్లో ఇక్కడికి రావాల్సి ఉన్నా ఇక్కడికి గతంలో రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మరి వెంకటేశ్వర స్వామి యొక్క ఆదేశాలేమో తెలియదు కానీ దేవాదాయ శాఖ మంత్రిత్వం వచ్చిన తర్వాత ఇది మూడవ దఫా ఈ ఆలయానికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో భగవంతుని సన్నిధిలో ఉండి మరి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. నేను ఇవాళ మీడియా ద్వారా హామీ ఇస్తా ఉన్నాను. ఇప్పటికే కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో రవిచంద్ర గారితో కలిసి దాదాపు 12.5 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ ఇక్కడ శ్రీకారం చుట్టారు. పనులు మొదలవుతూ ఉన్నాయి, టెండర్లు పూర్తయినాయి, త్వరితగతిన ఈ పనులన్నీ కూడా జరగడం జరుగుతుంది. అంతేకాదు, నేను గౌరవ శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తల పాలక మండలికి, మా అధికారులకి నేను ఈరోజు హామీ ఇస్తా ఉన్నాను.
ఈ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ పరిధిలో ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా దేవాదాయ శాఖ మీకు తోడుగా ఉంటుంది. నేను ఈ జిల్లా వాసిగా మీ అందరితో కలిసి పనిచేస్తూ మరింత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కళ్యాణం నిర్వహించడానికి క్రింద ఒక కళ్యాణ మండపాన్ని కడదామని అంటే దానికి కూడా నేను సరే అని చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క ఆలయానికి సరైనటువంటి కార్యాలయం లేదు. కార్యాలయంతో ప్రభుత్వ అధీనంలో ఈ కార్యాలయ పర్యవేక్షణలో ఉండే విధంగా విశ్రాంతి గదులతోటి ఇక్కడ నిర్మాణానికి నిధులు ఇస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఏది అవసరమున్నా దేవాదాయ శాఖ తరఫున నేను ఇద్దరు సోదరులకి హామీ ఇస్తా ఉన్నాను. తప్పకుండా అది ఎంత అనేది అక్కర్లేదు మీకు, మీరు ఏమి చేయాలనుకుంటారో చేయండి. ఇది ఒక శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు కొండల మీద తిరుమలలో ఉంటే, మరొక ప్రసన్న వెంకటేశ్వర స్వామి నెల్లూరు జిల్లా దక్షిణాదిన ఇక్కడ వెలేయడం అనేటువంటిది మనందరి అదృష్టం. స్వామివారి కైంకర్యాలకు, పూజాది కార్యక్రమాలకు దేవాదాయ శాఖ నేను మంత్రిగా మీకు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరింత అభివృద్ధి చేసే కార్యక్రమంలో నేను ఎప్పుడు మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ రోజున కావలి నియోజకవర్గంలో బిల్వకుంట క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మన అందరం కూడా తిలకించాం. ఈ రోజు కావలి నియోజకవర్గ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖింపబడే రోజుగా చరిత్రలో మిగిలిపోతుంది. ఎందుకంటే మన జిల్లా వాస్తవ్యులు, ఎండోమెంట్ మంత్రివర్యులు, బహుశా రాజకీయాలు 78 సంవత్సరాల స్వతంత్ర రాజకీయ చరిత్రలో ఎండోమెంట్ మంత్రివర్యులు ఈ గుడికి వచ్చింది మొదటిసారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది మన అదృష్టం. ఎందుకంటే నేను ఆయన ఒడిలో రాజకీయ ఓనావాలు నేర్చుకున్నా, ఆయన వల్ల అంచెలంచెలుగా ఎదిగా రాజకీయంగా ఈ రోజు నేను ఆయన పక్కన నిలబడి ఒకప్పుడు స్టేజీల మీద ఎదురు కూర్చుని చప్పట్లు కొట్టిన నేను ఈ రోజున ఆయన పక్కన కూర్చొని అదృష్టం ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నాకు అందించాడని నిజంగా నేను నమ్ముతున్నా. మరీ ముఖ్యంగా నా సోదర సమానులైనటువంటి బీద రవిచంద్ర గారు నిన్నటి రోజున నా ఎలక్షన్ గెలుపులో నాకు ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి బీద రవిచంద్ర గారు. ఇద్దరు నేను ప్రేమించేటువంటి ఇద్దరు వ్యక్తుల సాన్నిధ్యంలో ఈ రోజు కళ్యాణం తిలకించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. అదేవిధంగా ఈ రోజున నా మిత్రులు ఒకప్పుడు 1999 సంవత్సరంలో ఈ టెంపుల్లోనే మా ఇద్దరి పరిచయం కూడా ప్రారంభమైంది. ఇద్దరం కూడా జాతకాలు నమ్మే వ్యక్తులు, ఇద్దరం కూడా ఇదే ప్రాంగణంలో మొట్టమొదటి మా కలయిక 1999 సంవత్సరంలో మొదలైంది. అది ఈ రోజు నేను రాజకీయ ఎమ్మెల్యేగా ఆయన నన్ను పెంచాడు. అదేవిధంగా నా గురువు అయినటువంటి రామనారాయణ రెడ్డి గారు ఈ రోజు వచ్చి నేను అడగకుండానే ఏమి కావాలో చెప్పి ఈ గుడికి అన్నీ చేస్తానని చెప్పాడు. అయితే ఈ సందర్భంగా మనం తెలియజేయాలి, ఎంతో మంది దాతలు ఈ రోజు ముందుకు వచ్చారు. ఎండోమెంట్లో దాదాపు 4.5 కోట్ల రూపాయల డబ్బులు ఈరోజు మన దేవస్థానంలో ఉంది. అన్నదానానికి సంబంధించి 1.5 కోటి రూపాయలు ఈరోజు దేవస్థాన డిపాజిట్లో ఉంది. 24 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి దేవాలయ ప్రాంగణం బర్రెలు, ఆవులు, రకరకాలైనటువంటి జంతువులు సంచరిస్తుంటే దీన్ని శుద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉందనేటువంటి మొదటి తలంపు. అంటే వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా చెప్పించడం ప్రధాన అర్చకుల చేత, లేదంటే మనకి ఎక్కడో ఒక దగ్గర స్ఫురింపజేస్తాడనేది ఒక నానుడి. ఎందుకనో మొట్టమొదటి దేవాలయానికి కాంపౌండ్ వాళ్ళు కట్టాలి, ఇది పవిత్రమైన ప్లేస్గా దీన్ని తీసుకురావాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ అది నాకు రావటం, దానికి నేను మన మంత్రివర్యులకి తెలియజేయటం, ఆయన ఇమీడియట్లీ దైవ సంకల్పం. శృంగేరి పీఠాధిపతి ఎక్కడికో వస్తుంటే నేను అడిగా, ఊరినే క్యాజువల్గా అడిగితే అన్న దాన్ని ఫిక్స్ చేసి మంత్రివర్యుల లెటర్ రాసి శృంగేరి పీఠాధిపతి చేత శంకుస్థాపనకు సంబంధించిన శంకులను కూడా, శంకుస్థాపనకు సంబంధించిన పూజ కూడా చేపించడం జరిగింది. ఈ రోజున 1,65,00,000 రూపాయలతో కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి టెండర్లు పూర్తయి గుత్తేదారులకు టెండర్లు కూడా రావడం కూడా జరిగింది. అదేవిధంగా దక్షిణ పక్కన గాలిగోపురానికి 2,65,00,000 టీటీడీ దేవస్థానం అనేటువంటి దాని ద్వారా ఎండోమెంట్కి ఇవ్వటం, ఎండోమెంట్ వారు టెండర్లు పిలవటం, దానికి కూడా కాంట్రాక్టర్కి ఆల్రెడీ వర్క్ కూడా నియమించడం జరిగింది. బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత ఆ రెండు వర్కులు కూడా ప్రారంభమవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, బొత్స కృష్ణకుమారు సంజయ్ గారు మన భోగోలు వాస్తవులు, ఇప్పటికే మన బిట్రగుంట దేవస్థానానికి 80 లక్షల రూపాయలు పెట్టి అన్నదాన సత్రాన్ని వాళ్ళు నిర్మించి దేవస్థానానికి గిఫ్ట్గా ఇవ్వటం జరిగింది. వారు మళ్ళా ముందుకొచ్చి పరవటి పక్క గాలిగోపురాన్ని కూడా 2,50,00,000 రూపాయలతో ఆ గాలిగోపురాన్ని కూడా నిర్మించడానికి వారు ముందుకు వచ్చినందుకు ఈ సందర్భంగా వారిని కూడా అభినందిస్తూ, అదేవిధంగా తూర్పున వెంకటేశ్వర స్వామి చూసేది తూర్పు వైపు, తూర్పు వైపున ఉండేటువంటి రాజద్వారాన్ని కూడా మన్నిమేల సుకుమారెడ్డి అనే దాత ఈరోజు నిర్మాణం చేస్తున్నాడు. ఇప్పటికే స్లాబ్ మట్టానికి కూడా అది కూడా పూర్తయింది. అతి తొందరలో అది కూడా పూర్తవుతుందని నమ్మకంతో ఉన్నాం. అంతేకాకుండా రాజద్వారంగా ప్రజలు నడవాలి కాబట్టి రాజద్వారానికి ఎదురుగా రెండు నాలుగు కాళ్ళ మండపం, అదేవిధంగా మెట్లు కూడా ఉత్తర వైపు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా తూర్పు వైపున మెట్ల నిర్మాణానికి కూడా పచ్చారి శ్రీనివాసులని చామాదల వాస్తవ్యులు, హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ లో వ్యాపారస్తుడు, రవిచంద్రకు శిష్యుడు, ఆయన ఈరోజు 75 లక్షల రూపాయలు నిధులు కూడా ఆయన కూడా ఇచ్చించడం జరిగింది. అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా సూచనప్రాయంగా కోనేరు నిర్మాణానికి దాదాపు 2 కోట్లు అవుతుందని తెలియజేయడం జరిగింది. ఆయన కూడా సూచనప్రాయంగా అంగీకారం తెలియజేసినాడు. అతి తొందరలో దాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాదాపు 5 మంది దాతలు ఈ కళ్యాణం జరిగిన, దేవుడి కళ్యాణం జరిగిన ఈ ప్రాంతంలో అందరూ కూడా వచ్చి పెళ్లిళ్ళు చేసుకునే క్రమంలో ఇళ్లలో అంటూ ముట్టు తెలియకుండా పెళ్లి జరిగేటువంటి సందర్భాన్ని దృష్టికొని చాలా మంది దేవుడి ప్రాంగణానికి వస్తుంటే దేవుడి ప్రాంగణంలో కాదు కింద కళ్యాణం ఏర్పరచుకొని దేవుడి దర్శనానికి పైకి వచ్చే విధంగా 5 కళ్యాణ మండపాలు డిజైన్ చేశాం. ఒక్కొక్క కళ్యాణ మండపానికి 25 నుంచి 30 లక్షలు అవుతుందంటే దానికి కూడా 5 మంది దాతలు ముందుకు వచ్చారు. వీరికి కూడా ఈ సందర్భంగా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. అదేవిధంగా కళ్యాణ కట్ట గతంలో పూర్వీకులు ఎవరు కట్టారో తెలియదు కానీ కళ్యాణ కట్టను దేవుడికి నైరుతి భాగంలో కట్టారు. ఎవరన్నా ఎంటుకలు ఇవ్వాలంటే ఈ గాలిగోపురం గుండా దేవాలయ ప్రాంగణంలో నుంచి పోయి కళ్యాణ కట్టలో వెంట్రుకలు తీసుకొని అపవిత్రమైన శరీరంతో మళ్ళీ ఇదే గుడిలో నుంచి బయటికి పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది సనాతన ధర్మానికి సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంది కాబట్టి కళ్యాణ కట్ట కూడా కావలిలో ఉన్నటువంటి రొయ్యల వ్యాపారస్తుడైన రమేష్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి నిధులు కూడా వెచ్చించడం జరిగింది. ఇవన్నీ కూడా బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత ఇవన్నీ జరగబోతున్నాయి. ఇంకా కూడా మనకి మంత్రివర్యులుగా నేను అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అడిగితే 2 కోట్ల రూపాయలు అవుతుందంటే ఇమీడియట్లీ శాంక్షన్ లెటర్ రాయడం జరిగింది. దానికి సంబంధించిన నివేదికలు కూడా ఏసీ డిపార్ట్మెంట్ లో ఉన్నాయి. అతి తొందరలో దాన్ని కూడా శాంక్షన్ వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా మన అదృష్టం. రామనారాయణ రెడ్డి గారు ఈరోజు మన జిల్లా మంత్రిగా, ఈ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిన వ్యక్తిగా, దేవాదాయ శాఖ మంత్రి బహుశా నా కోసం అయ్యాడేమో ఆ దేవుడికి ఆయన. ఎందుకంటే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నా హయాంలో, బీద రవిచంద్ర గారి మీ ఇద్దరు హయాంలో అన్న చేతుల మీదుగా మేము చేపించుకునే దానికి ఆ వెంకటేశ్వర స్వామి ఈ రోజు రాష్ట్రం అన్ని ఇబ్బందుల్లో ఉంటే ఒక దేవస్థానాలు అన్ని హ్యాపీగా ఉన్నాయి. ఆయన చెయ్యి అస్తవాసి చాలా మంచిది. ఆయన నీడలో ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఒక మంచి వైభవ క్షేత్రంగా వెలుగొందేదానికి మేము ముగ్గురు కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శాసనసభ్యుడిగా ఎన్నికైన నాటి నుంచి ఈ యొక్క దేవస్థాన అభివృద్ధికి నిరంతరం ఆలోచనలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన శాసనసభ్యులు సోదరుడు కృష్ణారెడ్డి గారికి, దేవస్థాన అధికారులకు, పాలక వర్గానికి అందరికి కూడా పేరు పేరున ఎంతో వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా వారందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ మంత్రివర్యులకి ముందుగా దేవస్థానం తరపున మా అందరి తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు 27 సంవత్సరాల క్రితం 2 లక్షల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. శిథిలావస్థలో ఉన్నటువంటి దేవస్థానం పైన సిమెంట్ పూతేయడానికి వచ్చాను నేను. ఇక్కడ పోతురాజుల రెడ్డి గారని ఈవో గారు ఉండేది. ఇక్కడ దేవస్థాన ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు గారు, గ్రామ పెద్దలు కర్తం రామచంద్రారెడ్డి గారు, ఈ గ్రామం నుంచి బాబోయ్య గారు, కొండయ్య గారు అందరూ కూడా ఆ 2 లక్షలతో ఏం పని చేయాలనేటువంటి ఆలోచనతో ప్రారంభమై వెంకటేశ్వర స్వామికి ఏది అనుకుంటే అవన్నీ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్నీ కూడా పూర్తి.